మంగళగిరి టౌన్ ఆటోనగర్లోని చేనేత వస్త్ర తయారీ కేంద్రం వీవర్సాలను గురువారం సందర్శించిన సీఎం చంద్రబాబు అక్కడి చేనేత కార్మికులతో ముచ్చటించారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ లో చేసే వాళ్ళండి మంగళగిరిలో వాళ్ళందరూ లో కూర్చుని అలా చేసేవాళ్ళు అప్పుడు లింక్ అవన్నీ ఇన్హేల్ చేయడం వలన లంగ్స్లో ఇన్ఫెక్షన్ అలాంటివి వచ్చాయి సో మనం వాటిని అప్గ్రేడ్ చేసి టాటా వాళ్ళకి కూడా మనకు హెల్ప్ చేశారు ఆ ఫిట్ నుంచి నుంచి వ్రాక్ లోకి ఇలా మార్చాం అనమాట సో ఇవన్నీ విభజనలో ఉన్నాయి దీనికి ముందు ఇద్దరు కూర్చుని చేసేవాళ్ళు దీనికి మనం ఒక మెకానికల్ లిఫ్టర్ పెట్టించాము ఆ మోటరైజ్డ్ చేసినాక ఇప్పుడు ఒక మనిషే చేయొచ్చు అనమాట ఇన్స్టెడ్ ఆఫ్ టూ పీపుల్ సో థర్టీ పర్సెంట్ ఆఫ్ ద వర్క్ తగ్గిపోయింది అండ్ ఆల్సో మనం ఈ జకాడ్లు ఇంట్రడ్యూస్ చేసామండి ఇంతకుముందు చీరల్లోనే ఉండేవి మంగళగిరిలో లేరు ఇవి ఇంట్రడ్యూస్ చేయడం వలన ఆ బూటాస్ అంటారు కదా ఆ బూటాస్ అవి పెద్దగా వస్తాయి అండ్ ఎక్స్పెన్సివ్ శారీస్ వాళ్ళు అమ్మొచ్చు అనమాట తక్కువ రకమే కాకుండా మోర్ డిజైన్స్ వస్తాయి ఇవి ఇంట్రడ్యూస్ చేసిన వలన ఫైందండి మనం ట్రైనింగ్ ఇప్పించాము ముందు ఇలా హాట్ వాటర్లో చేసేవాళ్ళు ఇందువల్ల చాలా కరెంటు ఖర్చు అవుతుంది ప్లస్ ఈ వాటర్ అంతా యాన్ అబ్జార్బ్ చేయదు చాలా కలర్ వాటర్లోనే ఉండిపోతుంది ఆ వాటర్ అంతా కింద పారబోస్తుంటే బయట చెట్లు ఉంటాయి సరే ఆ చెట్లన్నీ బ్లాక్ కలరు గ్రీన్ కలరు అలా అయిపోతున్నాయి అన్నమాట సో ఇప్పుడు ఇది మనం ఢిల్లీ నుంచి ఈ టాటా వాళ్ళ ద్వారానే హెల్ప్ తీసుకుని కాటన్ చీరలకి ఎలా బ్యాట్ కలర్స్ వాటర్ లో డైన్ చేయొచ్చు మన ట్రైనింగ్ ఇప్పించాం మంగళ గిరివానికి బట్ ఇఫ్ దే చూస్ దిస్ ఆప్షన్ ఇట్ ఈస్ వెరీ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఆల్సో ఇట్ ఈస్ హైజనిక్ ఫర్ దామ్ అండ్ దే డోంట్ హ్యావ్ టు యూస్ హాట్ వాటర్ దే కెన్ యూస్ కోల్డ్ వాటర్ ఇంకా మనం పట్టు ఇప్పించలేదు ఒకటి ట్రైనింగ్ అండి పట్టు కూడా సార్ ది కెపాసిటీస్ 300 సారీస్ రావాల్సింది ఇప్పుడు వేరే డబ్బులు వన్ సెవెంటీ ఫైవ్ సార్ బట్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ ఇప్పుడు తనేరవాళ్ళు

దాని హైయర్ క్వాలిటీ సారీస్ చేయండి అది ఫస్ట్ ఫేజ్ వన్ ఫేజ్ టు దిష్ షుడ్ బికమ్ రిప్లికబుల్ మోడల్ అక్రాస్ ద స్టేట్స్ బట్ ఇఫ్ నేను ఓ ట్రైకి వచ్చింది సార్ ఇప్పుడు ఈ వీవర్ సెల్లో వచ్చేటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్ని తీసుకున్న తర్వాత డిఫరెంట్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో మార్కెట్ చేసేవాళ్ళు వాళ్ళందరినీ తర్వాత మనం టాటా వాళ్ళు వీరికి హెల్ప్ చేశారు ఇట్లా మల్టిపుల్ చేసి మల్టిపుల్ చేసి వీళ్ళు కొంటున్నారు ఇప్పుడు ఎవరు ఏ వచ్చారు వెర ఒకటి పనిచేస్తున్నారు ఇట్లా వేరియస్ పీపుల్ వచ్చినప్పుడు ఒక క్లస్టర్ కానీ ఒక నెంబర్ బిల్డర్స్ ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే డిజైనర్స్ ఒకరు రెండు నిఫ్ట్ ఒకటి మూడు ప్రైవేట్ కంపెనీస్ బిగ్ కార్పొరేట్స్ హౌ టు క్రియేట్ ఎకోసిస్టమ్ కన్జ్యూమర్ టు మార్కెట్ అండ్ ఆల్సో విత్ క్రేసబుల్ మేనేజ్మెంట్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్